50 ఏళ్ల తర్వాత పూర్వ విద్యార్థులు ఒకచోట కలుసుకోవడం చెప్పుకోలేని మధురానుభూతిని కలిగిస్తుందని పెదపాడు 1974-75 పూర్వ విద్యార్థులు తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఆదివారం పెదపాడు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలో 1974-75 విద్యా సంవత్సరంలో 10వ తరగతి చదివిన సుమారు 50 మంది పూర్వ విద్యార్థులు ఆత్మీయ సమ్మేళనాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా గురువులతో పాటు విద్యార్థులు అప్పటి తీపి జ్ఞాపకాలను నెమరవేసుకుని ఆత్మీయంగా పలకరించుకున్నారు. గురువులు చూపించిన సన్మార్గంలో నడిచి ప్రస్తుతం ప్రతి విద్యార్థి వివిధ వృత్తుల్లో, ప్రభుత్వ ఉద్యోగాల్లో కొనసాగుతూ ఆనంద జీవితాన్ని గడుపుతున్నట్లు పేర్కొన్నారు. విద్యార్థుల ప్రేమకు ఉపాధ్యాయులు అభినందనలు తెలిపారు. అనంతరం గురువులను సన్మానించారు. కార్యక్రమంలో Silver Jubilee Celebration Committee President KRK Prasad, Secretary GL Kameswari, society మాజీ అధ్యక్షులు వివి కృష్ణయ్య, మాగంటి వెంకటేశ్వరరావు, దావల వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
75 ఇయర్స్కి మనం
మన టీచర్స్ని ఎవరిని మనం పిలవలేకపోయాం, కానీ వీళ్ళ మన టీచర్స్ కింద రిప్రజెంట్ చేస్తే అది మన అదృష్టం. ఎందుకంటే school, from school. Thanks a lot, madam, for the three persons. Thank you. మీరు ఏమైనా మాట్లాడంటే ఒక్క మాట.
సభా కార్యక్రమాల్లో భాగంగా అసిస్టెంట్ హిందీగా పనిచేస్తున్నటువంటి సుజాత గారిని సాంస్క్రిట్ పండిట్గా వర్క్ చేస్తున్న
ఇటు చూడండి మేడం. మేడం చూడండి.
Deepti PS.
Madam, madam, madam.
ఈరోజు సండే అయినా సరే మా ఉపాధ్యాయులు ఎప్పుడు వచ్చారో, ఎప్పుడు దాకా.
మేడం, ఇటు చూడండి.